హాయ్ అండి, ఈరోజు మనము బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాము. ఈ లంగాలోది, ఇది శారీలోది స్టిచ్ వేస్తుండేది. శారీ చూడండి, ఈ టైప్ మోడల్ అనేది స్టిచ్ వేద్దాం. చూడండి, ఇక్కడ వేస్తున్నారు కదా ప్రిన్సెస్ కట్టు, ఇలా డిజైన్ వచ్చేసి నడుము కాడ ఇలా కుంచెలు పోసి సింపుల్గా ఈ డిజైన్ ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఫుల్ చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మిస్ చేయకుండా ఒక లైక్ చేయండి. చూసే వాళ్ళు లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేస్తే వీడియో అనేది ఇంకా కొంతమందికి వీడియో చేరుతుంది. వీడియో నచ్చితే యూజ్ అయింది అనుకుంటే వేరే వాళ్ళకి సెండ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో పెట్టుకొని పొడవు వచ్చి ఈ డిజైన్కి మనకి 17 కావాలి. 17 రెడీ కావాలంటే 1 ఇంచి యాడ్ చేసుకొని 18 పెట్టేస్తున్నాను. 18 మార్క్ వేస్తున్నాను. ఇక్కడ ఒక మార్క్. తర్వాత నడుము మెజర్మెంట్ అనేది వేసుకున్నాం. నడుము ఇప్పుడు వేస్తున్న నడుములో నాలుగో భాగము తీసుకున్నాం. 30 ఉంది. 30లో 7.5 మార్క్ వేద్దాం. 7.5కి 30 ఉంది కదా, 30లో 7.5 నాలుగో భాగానికి వేద్దాం. ఇప్పుడు 2 ఇంచీలు అనేది యాడ్ చేసి కచ్చా కోసం, ఇంకా డాట్ కోసం కొంచెం టోటల్గా ఇది కచ్చాకి డాట్కి రెడీకి 3 మార్కులు అనేసిన. ఇప్పుడు టెస్ట్ లూజ్ అనేది చూద్దాం. టెస్ట్ లూజ్ వచ్చి 38 ఉంది. 38లో నాలుగో భాగం తీస్తున్నాను, 9.5. ఇప్పుడు 9.5కి మార్క్ వేద్దాం. 9.5కి మార్క్ వేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా కచ్చా కోసం ఇప్పుడు ఈ 4 మార్కులు అనేది కలుపుకున్నాం. ఇలా 4 మార్కులు కలుపుకున్నాం. ఇప్పుడు మనకి కచ్చాకి నడుముకి అంతా టోటల్ మార్క్ వేసినాను. ఇప్పుడు నెక్ లూజు 2.5, ఇక్కడ టోటల్ 5.5 పెట్టేస్తున్నాను. అది 3 షోల్డర్కి, ఇది 2.5, టోటల్ 5.5. సేమ్ అదే మెథడ్లో ఇక్కడ ఆర్ములకి ఈ మార్కులు బాక్స్ అనేది గీసుకున్నాం. సేమ్ ఇక్కడ సేమ్ ఇలా ఉంది అని చూసి ఇప్పుడు బాక్స్ టైపు మార్క్ వేద్దాం.
ఇప్పుడు 1.5 1 ఇంచికి ఇలా వేసి ఇప్పుడు ఇది మార్క్ అనేది రౌండ్గా వేద్దాం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఆర్మోల్లో చూసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కొంచెము కచ్చా కోసం వదులుకొని మనకు కావాల్సిన మెజర్మెంట్తో వేసుకోవాలి. 8.5 వస్తుంది. టెస్ట్ లూజు, ఆర్మోల్ లూజు కరెక్ట్గా వచ్చిందనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కరెక్ట్ మెజర్మెంట్ ఉండాలి. ఆర్మోల్ లూజు, టెస్ట్ లూజు మనం అక్కడ మార్క్ వేసుకున్నాం దానికి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ వాళ్ళ చాయిస్ని బట్టి నెక్ వేసుకోవచ్చు. ఇక్కడ 2.5 ఉంది కదా, ఇక్కడ 3 పెట్టేస్తున్నాను, హాఫ్ అన్ ఇంచి ఎక్స్ట్రా. ఇప్పుడు రౌండ్ అనేది వేస్తున్నాను, రౌండ్ నెక్కే. మనకి ఇంకా డీప్ ఎక్కువ కావాలి అగలము అంటే ఆ సైడ్ వేసుకోవాలి కొంచెం. అలా నార్మల్గా ఇంత సాలు అనేది వేసేసినాను నేను. ఇప్పుడు మార్క్ అంతా అయిపోయింది, కట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్స్ ఇది బ్యాక్ మటుకే ఓన్లీ స్ట్రైట్ కటింగే చేస్తున్నాను, క్రాస్ కటింగ్ కాదు, ప్రిన్సెస్ కట్కి. ఇప్పుడు బ్యాక్కి కట్ చేసేద్దాం. ఇప్పుడు 1.5 ఉంది కదా, ఆ మార్క్ అనేది వేద్దాము. ఒగించికుండేది కట్ చేసేలేదు, ఇది బ్యాక్ కాబట్టి సేప్ కట్ చేస్తుండలేదు, తెలిసే కోసము అలా మార్క్ వేస్తుంది నేను అంతే. Back round. ఇప్పుడు గుర్తు రెడీ కోసము ఇక్కడ ఒక ఘాట్ పెట్టేద్దాం. మనకి బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ అనేది కట్ చేద్దాం. ఇప్పుడు సపరేట్గా ఉంచి ఇప్పుడు ఫ్రంట్ కట్ చేద్దాం. ఫ్రంట్ వచ్చి మనకి 17 రావాలి కదా సేమ్ లెంత్, దాంట్లో మైనస్ 13, 13 అనేది ఇక్కడ పెడుతున్నాను. 13 రెడీ కావాలి, దాంట్లో 1 ఇంచి యాడ్ చేసి 14 పెడుతున్నాను. దీంట్లో 1 ఇంచి యాడ్ చేద్దాం, 14 పెట్టేస్తున్నాను కచ్చా కోసము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్స్ అనేది కట్ చేసుకున్నాము, స్ట్రైట్ క్రాస్ కాదు. బ్యాక్ పార్ట్స్ అని పెట్టేసి ఇలాగనే మార్క్ వేసుకొని కట్ చేసేద్దాం. ఆర్మోన్లు గన ఎంత ఉందో అంతనే కట్ చేసి తర్వాత ఫ్రంట్ షేప్ అనేది తీసుకున్నాము.
ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఫ్రంట్లో ఒకతూరి షేప్ అనేది తీసుకున్నాం. ఫ్రంట్లో పానెక్ పెట్టేస్తున్నాను నేను. 6 ఇంచీలు నెక్, 6 ఇంచీలకు మార్క్ వేసిందామంటే హాఫ్ అన్ ఇంచి స్టిచ్కి వెళ్తుంది షోల్డర్లో, 5.5 నెక్ రెడీ వస్తుంది. ఇలా నెక్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసే ముందు ఆర్మోన్లో ఒకతూరి మార్క్ వేసుకున్నాం. షేప్ లేదు కదా, అందువలన ఇప్పుడు షేప్ కోసము ఇక్కడికి 5 ఇంచీలకి స్ట్రైట్గా ఒక మార్క్ వేసి తర్వాత బాక్స్ టైప్ వేసి ఇంకా డౌన్కి అనేది ఇప్పుడు షేప్ తీసుకున్నాం. ఇలా ఈ మార్క్ అనేది కట్ చేయాలి. ఈ మార్క్కి ఆ మార్క్ వచ్చి బ్యాక్ ఉండింది కదా, ఈ డౌన్ ఉండే మార్కే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ షేప్ అనేది వస్తుంది. ప్రిన్సెస్ కట్ అన్నారు కదక్క అంటారా, ఇప్పుడు మార్క్ వేయను, స్టిచ్ వేసేటప్పుడే కట్ చేసుకొని జాయింట్ చేద్దాము. స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఘాట్ పెట్టుకొని షేప్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేలకు 1.5లో వదులుకోవాలి, 1.5కి నిలిపేయాలి, షేపు తీయకూడదు. తర్వాత ఫ్రంట్లో నెక్, నెక్ సింపుల్గానే ఉంటుంది, బాగా కనిపిస్తుంది. ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేద్దాం లైనింగ్ని. బ్యాక్ ఫ్రంట్ స్లీవ్ కూడా నేను ఆల్రెడీ కట్ చేసేసినాను, స్లీవ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది చూడండి, మనకి ఈ లెవెల్కి అనేది ఆ డిజైన్ జాయింట్ చేసుకోవాలి. అందుకే ఇది 13 వదిలేసినాను, అది వచ్చి 17 పెట్టుకున్నాను బ్యాక్. ఇప్పుడు స్లీవ్కి బార్డర్ అనేది కట్ చేస్తాను కొంచెము బఫ్ కోసం. ఈ బార్డర్లో 2 ఇంచెస్ అగలము ఇక్కడికి మార్క్ వేసుకొని కట్ చేసేద్దాం. 2 ఇంచీలు అగలంతో. 2 ఇంచీలు అగలంతో కట్ చేసేస్తున్నాను స్లీవ్ కోసం అది. ఇది వచ్చి ఫ్రంట్లో డిజైన్కి ఇప్పుడు ఇక్కడ కట్ చేసేద్దాం. ఇది సపరేట్గా పెట్టేద్దాము.
ఇప్పుడు వచ్చి ఇది ఫ్రంట్లో డిజైన్, ఇంట్లో కుంచులు పోసుకుంటాం కదా, ఆ డిజైన్ కోసము కట్ చేద్దాం. 17 బ్లౌజ్ మొత్తం రెడీ, 17 రావాలి. దాంట్లో మనము ఆల్రెడీ 13 కట్ చేసుకున్నాం ఫ్రంట్లో. ఇంకా మిగతాది 4 ఇంచీలు అనేది ఈ కుంచులకి కట్ చేసుకోవాలి మనము. 17లో 13 పోతే 4 ఇంచీలు అనేది తీసుకోవాల్సి వస్తుంది. 4 ఇంచీల్లో 1 ఇంచి యాడ్ చేస్తాం, స్టిచ్చింగ్కి పోవాలి కదా, అందుకని 5 ఇంచీలు అనేది కట్ చేసుకున్నాం. 5 ఇంచీలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డిజైన్ కోసము 5 ఇంచీలు తీసుకున్నాం. లెంత్ని బట్టి మనము కట్ చేసుకోవాలి డిజైన్కి. కొంతమంది ఇంకా ఎక్కువ పెట్టుకుంటారు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారు. ఆ లెంత్ని బట్టి మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సపరేట్గా పెట్టేద్దాం. ఇలా వేసిన తర్వాత చూద్దాము ఎలా వస్తుందో బార్డరు. ఇప్పుడు అలా ఉంచేసి తర్వాత మనము లైనింగ్ పీస్ పెట్టి మెయిన్ పీస్ని కట్ చేద్దాం. ఫ్రంట్ ఓపెన్ లేదు, బ్యాక్ ఓపెన్, అందుకే బ్యాక్ ఓపెన్ వచ్చే సైడు వేసినాను లైనింగ్. మెయిన్ పీస్ ఫ్రంట్లో ఓపెన్ లేకుండా ఉండే సైడ్ వేసుకోండి వేసేటప్పుడే. ఇప్పుడు మనకి కట్ అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది చూద్దాము, వీడియో ఫుల్ చూడండి. బ్యాక్ ఇది బ్యాక్ ఓపెన్ పెట్టేసేది బ్లౌజ్కి. Sleeve buff sleeve already cut చేసినాను, చూద్దాం. ఇప్పుడు శారీ కలర్ అనేది వేస్తున్నాను స్లీవ్లకి. బఫ్ స్లీవ్ చిన్నది, ఒక 6 ఇంచీలు స్లీవ్ పొడవు. ఇది బార్డరు కింద ఎడ్జ్లో వేసేదానికి. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేద్దాం మెయిన్ పీస్కి. ఇది ఇలా ఉల్టాలా పెట్టేస్తున్నాను. ఉల్టాలా పెట్టి దాని మీద లైనింగ్ పెట్టి అటాచ్ చేస్తున్నాను. రౌండ్ జాయింట్ చేసుకొని వచ్చేద్దాం. ಯಾವ షేప్లో ఉందో ఆ షేప్లో జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేద్దాం.
నెక్ డిజైన్ కోసము బార్డర్, శారీ బార్డర్ వస్తుంది ప్లెయిన్గా బ్లూ కలరు. లంగాకి ఎడ్జ్లో చూస్తారు కదా, ఆ కలర్ అనేది నెక్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలా నెక్ లైనింగ్ అతికించుకున్నాం కదా, ఇప్పుడు బార్డర్ అనేది నెక్ డిజైన్ స్టిచ్ వేద్దాం. చూడండి, ఇది జాయింట్ చేసుకున్నాను బార్డర్ అగలం లేకంటే ఇలా ఉంచేస్తున్నాను. ఉల్టాలో పెట్టినాను, ఉల్టాలో పెట్టి అటాచ్ చేస్తున్నాను. మెయిన్ సైడు తిప్పుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, పైకి డిజైన్ అనేది తిరుగుతుంది. ఉల్టాలో పెట్టిన జాయింట్ చేసి తిప్పి వేస్తున్నాను. టిప్నెస్ కోసం మనం ఫ్యూజింగ్ వేసుకోవచ్చు. నేను లైనింగే బ్లూ కలర్ది పెట్టేస్తున్నాను ఆ బార్డర్కి జాయింట్ చేసి. ఫ్యూజింగ్ పెడితే అది కొంచెం పల్సాగా ఉంది కనిపిస్తుందని ఫ్యూజింగ్ వేయట్లేదు, లైనింగే పెట్టి తిప్పి వేస్తున్నాను. బార్డర్ జతలో ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేస్తున్నాను. తర్వాత 1 ఇంచి అగలంతో మార్కు వేసుకొని వద్దాం రౌండ్గా. 1 ఇంచి అగలంతో ఇలా రౌండ్ ఆ షేప్ ఏముందో ఆ షేప్లో మార్క్ అనేది వేసేద్దాం. తర్వాత కటింగ్ 1 ఇంచి వేసి మార్క్ కట్ చేస్తే మనం ఫోల్డ్ చేసిన తర్వాత హాఫ్ అన్ ఇంచి లే ముక్కాలు ఇంచితో రెడీ అనేది పట్టీ వస్తుంది మనకి నెక్కి డిజైన్ ఫుల్ ఇలా వేసేసి ఇప్పుడు తర్వాత ఫోల్డ్ అనేది చేద్దాం. ఇలా ఎడ్జ్లో వేస్తున్నాను స్టిచ్. ఇలా వచ్చేసింది నెక్ చూడండి. ఇప్పుడు మనము ఫ్రంట్లో ఫ్రంట్ కట్ చేసుకున్నాం, ప్రిన్సెస్ కట్ అని చెప్తే కదా, దానికోసము ఇప్పుడు రెండు పీసులు కట్ చేద్దాం. టెస్ట్ లూజ్ ఉంది అంటే మనము ఎక్కువ పెట్టుకోవచ్చు, నార్మల్గా ఉంది అంటే నార్మల్గానే వేసుకోవచ్చు. ఎక్కువ డాట్ కోసము అది కట్ చేసే పని లేదు, నార్మల్గా ఉంటే నార్మల్గా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉందంటే ఇంకొంచెం పెంచుకొని కట్ అనేది కట్ చేయాలి. నార్మల్ మెజర్మెంట్తో కట్ చేస్తున్నాను. ఇది ఇలా పెట్టి జాయింట్ కట్ చేసిండే ముక్కని మనము పీస్ పైనే పెట్టి జాయింట్ చేయాలి. కింద డౌన్లో పెట్టి మెయిన్ పీస్ పైన పెట్టి జాయింట్ చేయకూడదు, అప్ అండ్ డౌన్ అనేది వస్తుంది.
ఈ చిన్న పీసు పైనే ఉండాలి చూడు, ఇలా ఈ పీస్ని ఇలా పైనే ఉంచాలి, అది కిందనే ఉంచాలి. అప్పుడు అప్ అండ్ డౌన్ అనేది రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈజీగా మనకి సింపుల్గా అయిపోయా. ఎక్కువ కట్ చేసుకొని ఇక్కడక్కడ పీస్లు మిస్ కాకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే ఈజీగాను అయిపోతుంది. ఈ సైడ్ ఆ సైడు 2-2 ఇంచీలు వదిలేస్తున్నాను కచ్చా కోసము. ఇప్పుడు ఇక్కడ రింకల్ ఇలా కుంచిలు అనేది పోసుకొని వచ్చేద్దాం. మనకి వాళ్ళ చాయిస్, ಯಾವ సైజులో కావాలంటే ఆ సైజులో మనము పెట్టుకోరావచ్చు. నేను 1 ఇంచీలో పెడుతున్నాను, ఇవి 1 ఇంచీతో పెట్టేస్తున్నాను. మొత్తము ఇలా పెట్టుకొని ఇక్కడ కచ్చ కోసం వదిలేస్తే తర్వాత దీని మీద ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇక్కడ ఓవర్లాక్ అనేది చేసేద్దాం. ఓవర్లాక్ చేసి తర్వాత ఒక స్టిచ్ అనేది దీనిపైన వేద్దాము. కచ్చ లేకుండా ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ను. ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకొని వచ్చేద్దాం. ఇలా వచ్చేసింది. కింద మనము జిగ్జాగ్ అన్నా చేసుకోవచ్చు, లేదా అలా ఫోల్డ్ చేసుకునేయచ్చు. నేను ఫోల్డే చేసేస్తున్నాను. ఇక్కడ డౌన్లో ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేద్దాము. బ్యాక్ రెడీ చేసేసినాను ఆల్రెడీ. లైనింగ్ అంతా అతికిచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి అన్నీ అయిపోయినాయి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేయడమే ఉండేది బ్యాలెన్స్. చూడండి, ఇలా రౌండ్ టై పెట్టాలి, డోరీస్ పెట్టాలి బ్యాక్ సైడ్. అవి రెడీ చేసి తర్వాత వేస్తాను. డబల్ స్టిచ్ వేసుకోవాలి జాయింట్లో కంపల్సరీ. ఇది క్రాస్గా కూడా పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర, జారకన్నా ఉంటుంది భుజాలు అనేది. ఇది లేకన్నా ఇంకో స్టిచ్ ఫ్లాట్గా ఇలా పెట్టి రఫ్ కొట్టేస్తున్నాను. బ్యాక్ సైడే తోసుకోవాలి కచ్చాని, ఫ్రంట్కి తోయకూడదు.
ఇప్పుడు షోల్డర్లు రెండు ఇలా పట్టుకొని చెక్ చేసి మార్క్ వేసుకొని ఆ మార్క్ లెవెల్కే రెండు స్లీవ్లు అనేది జాయిన్ చేస్తే మనకి షోల్డర్ అప్ అండ్ డౌన్ అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది. హెచ్చు తక్కువ లేకుండా ఎక్స్ట్రా దారాలు ఉంటే ట్రిమ్ చేసుకొని ఫ్రంట్లో షేప్ తక్కువ ఉంటే ఇంకొంచెం షేప్ అనేది తీసుకొని తర్వాత స్లీవ్ జాయింట్ చేయాలి. స్లీవ్ జాయింట్ చేసే ముందు కూడాను స్లీవ్ని ఒకతూరి చెక్ చేసుకోవాలి. స్లీవ్లో ఫ్రంట్లో బ్యాక్లో కరెక్ట్గా ఉందా లేదా అని స్లీవ్ కూడా ఒకతూరి చెక్ చేసి ఫ్రంట్లో షేప్ తక్కువ ఉంటే ఫ్రంట్ స్లీవ్ను షేప్ తీసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు ఫ్రంట్లో షేప్ అనేది తీద్దాం. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర పెట్టుకొని ఈ మ్యాచ్ చేసింది ఈ బ్యాక్ సైడ్కే ఒక తూరి జాయింట్ చేయాలి, ఫ్రంటే ఒక తూరి జాయింట్ చేయాలి. ఇలా చేసుకుంటే అప్ అండ్ డౌన్ అనేది రాదు, కరెక్ట్గా ఉంటుంది, నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఆ సైడ్ ఒక తూరి, ఈ సైడ్ ఒక తూరి. తర్వాత ఈ స్టిచ్ మీద స్టిచ్చే వేసుకురావాలి, పక్కన వేయకూడదు. పక్క పక్కలో వేసేదంటే సైడ్ ఫినిషింగ్ చేస్తాం కదా, అప్పుడు వేసుకోవాలి. ఇలా జాయింట్లు చేసేటప్పుడు ఆ స్టిచ్ మీదే స్టిచ్ వేయాలి, పక్కన వేయకూడదు. ఇలా అయిపోయింది. ఇంకా ఆ సైడ్ స్లీవ్ అనేది జాయింట్ చేసేద్దాం. సేమ్ మెథడ్లోనే ఆ సైడ్ స్లీవ్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు సైడ్లో మనకి ఎంత కావాలో అంతకు మార్క్ వేస్తున్నాను. ఇది 6 ఇంచీలు లూజ్ ఉంది, ఇది ఆర్మోల్ వచ్చి 8.5 ఉంది. ఇక్కడికి వేసుకొని స్టిచ్ వేస్తున్నాను. కరెక్ట్గా మనం మార్క్ వేసుకొని కట్ చేసేటప్పుడు అక్కడికే వచ్చింది మెజర్మెంటు. ఇప్పుడు అప్ అండ్ డౌన్ చూడండి, ఇది హార్మోన్లో కరెక్ట్గా ఉంది, ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది. ఎంత నీట్గా ఉంది చూడండి, నీట్గా వచ్చేసింది. ఇంకా ఆ సైడ్ సేమ్ మనము జాయింట్ అనేది చేసేద్దాం. ఒకతూరి జాయింట్ అయ్యే ముందు ఒక స్టిచ్ వేసి చెక్ చేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాత ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది వేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది. ఇంక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి డోరీస్ వేసుకునేద్దాం. లాంగ్ వీడియో అవుతుంది అనేసి నేను డోరీస్ వేసేది తీయలేదు వీడియో, ఇంతవరకనే వీడియో అనేది ఉంది. వీడియో ఫుల్ చూడండి, ఎలా ఉందో కూడా కాంబినేషన్, బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్ చేయండి. వీడియో మిస్ చేయకన్నా వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేయండి. వీడియో అనేది ఇంకా కొంతమందికి చేరుతుంది, వాళ్ళకన్నా యూజ్ కావచ్చు కదా.
ఓకే ఫ్రెండ్, వీడియో ఫుల్ చూడండి, మిస్ చేయకుండా. ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్ ఇలా కిందంతాను ఇలా కుంచిళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడు వేసి చూద్దాం. ఇలా వచ్చేసింది ఈ మోడల్ అనేది. ఇప్పుడు మనం స్టిచ్ చేసింది మీ ఫ్రెండ్స్కో రిలేషన్కి యూజ్ కావచ్చేమో, ఒకతూరి వాళ్ళకి వీడియో సెండ్ చేయండి. వీడియో చూసిన thank you.